ఏదో ఒక విధంగా గొడవ చేసి సమావేశాలు సాగకుండా ఉండాలనేటువంటి లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ సజావుగా శాసనసభ సమావేశాలు జరగకుండా నిలువరించడానికి ప్రయత్నం చేసింది. నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించి సీనియర్లైనటువంటి యనమల రామకృష్ణుడు గారు లాంటి వ్యక్తులు కొంతమంది ఏమన్నారంటే, ఇది మొక్కుబడిగా ఐదు రోజులు మాత్రమే మీరు పెడుతున్నారు ఈ సమస్యల గురించి, ఇది ఐదు రోజులు కాదు రెండు వారాలు పెట్టాలని చెప్పి చెప్పి ఆయన సెలవు ఇవ్వడం జరిగింది. రెండు వారాలు పెట్టినా మూడు వారాలు పెట్టినా తెలుగుదేశం పార్టీ సమావేశాలు సజావుగా జరగకుండా అడ్డుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి తప్ప శాసనసభ సమావేశాల్లో ఏదైనా ఫలప్రదమైనటువంటి చర్చలకి తెలుగుదేశం పార్టీ సహకరించేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటువంటిది ప్రధానంగా మేధావులైనటువంటి యనమల రామకృష్ణుడు లాంటి వ్యక్తులు చెప్పవలసినటువంటి సమాధానం. మీరే చెప్పారు కదా అసెంబ్లీకి సంబంధించి మొక్కుబడిగా జరుగుతున్నాయి కాబట్టి దాన్ని ఐదు రోజులు కాదు మీరు దాదాపుగా దాన్ని మూడు వారాలు పెట్టండి, నాలుగు వారాలు పెట్టండి అని చెప్పి చెప్పన్నారు కదా. ఎన్ని వారాలు పెట్టినా ప్రజాధనం దుర్వినియోగం కావడం తప్ప ఈ రోజు రెండు రోజులుగా చూస్తే రెండు రోజుల్లో కూడా సభ నిర్వహించడం, గందరగోళం సృష్టించడం తప్ప ప్రజా సమస్యల గురించి చర్చించేటువంటి ప్రయత్నం ఎప్పుడన్నా జరిగేదా? ఎందుకంటే ఈ రెండు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ సభలో జరిగినటువంటి సంఘటనలు చూస్తే మూడు రాజధానుల విషయంలో కానీ, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి వివరించడంలో కానీ నేను అనుకుంటున్నా దాదాపుగా చంద్రబాబు పని అయిపోయినట్టే భావించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పాపం ఏదో కట్టుకథలు ఏదో ఒక భ్రమలో బ్రతకతా ఉండేటువంటి చంద్రబాబుకి ఇది శరాఘాతం లాంటిది. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మూడు రాజధానుల గురించి మీరు ఒక చర్చకు వస్తామన్నారు, వచ్చారు, చర్చ పెడతామన్నాం, పెట్టాం, ఏం ప్రతిదానికి చెప్పాం. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పాడు ప్రతి విషయం మీద అవసరం అనుకుంటే మీరు మీకు ధైర్యం ఉంటే మీకు ఏం లేదనుకుంటే ఈఎస్ఐలో జరిగినటువంటి స్కామ్ తో సహా పెడతామని చెప్పి చెప్పి అచ్చెన్నాయుడు గారితో చెప్పాడు. కాబట్టి మీరు రండి, ధైర్యం ఉంటే ఏదైనా సరే చర్చిద్దామని చెప్పి చెప్పని చెప్పాడు. మీరు మూడు రాజధానుల గురించి బయట అనేక విషయాలు మాట్లాడారు. మూడు రాజధానుల అంశం చర్చకు వచ్చింది. చర్చకు వచ్చినప్పుడు మీరు కూడా చర్చలో పాల్గొన్నారు. మీ ముందే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చారు. దానిలో ప్రధానమైనటువంటివి ఈరోజు మూడు రాజధానుల విషయంలో భూభాగోతం బయటపడింది, మీరు అనవసరమైనటువంటి భూములకు సంబంధించి భూ కుంభకోణానికి పాల్పడ్డారు అనేటువంటిది ప్రధానంగా మీ ముందు చెప్పడం జరిగింది. మీ సమక్షంలోనే మీ సభ్యులకు సంబంధించినటువంటి పేర్లతో సహా వివరించడం జరిగింది. వివరిస్తే నేను ఎప్పుడు చూడలేటువంటి పరిస్థితి. ఇప్పుడు మీ గురించి చెప్పిన తరువాత సిగ్గుపడాలి వాస్తవానికి. మీరు మీరు కొన్నటువంటి దానికి ప్రభుత్వ ఉత్తర్వుల కన్నా ముందు మీరు పొలం అక్కడ ఎలా కొన్నారనేటువంటిది ప్రధానమైనటువంటి సమస్య. ఇది ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం. ప్రభుత్వం జీవో విడుదల చేయకముందే, ప్రభుత్వం కేబినెట్ సమావేశం నిర్వహించక ముందే మీరు అక్కడ భూములు ఎందుకు కొన్నారు అంటే మీరు ఎందుకు రుజువు చేయండి.
ఇప్పుడు తెలిసినోడికి చెప్పొచ్చు, తెలియనోడికి చెప్పొచ్చు, తెలిసి తెలియనటువంటి మూర్ఖులకి ఏం చెప్తాం? ఇప్పుడు నేనున్నా, ఇక్కడ మీరు అందరూ ఉన్నారు, నేను తెల్ల చొక్కా వేసుకుని కూర్చున్నానా అంటే నువ్వు తెల్ల చొక్కా వేసుకున్నావు రుజువు చేయమంటే ఏం చేయాలి అటువంటి వాళ్ళని? ఒక పక్క తేట తెల్లంగా స్లైడ్ చేసి మొత్తం అందరికీ టీవీ చూసేటువంటి వాళ్ళందరికీ కనపడే విధంగా, అయ్యా మీరు తమరు చేసినటువంటి ఘనకార్యాలు ఇవి, తమరు ప్రభుత్వం జీవో ఇవ్వక ముందే ఎట తెలిసింది మీకు? ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో అసలు దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఎక్కడ మనం తీసుకోవాలనేటువంటిది తీసుకోక ముందే మీరు వెళ్ళి అక్కడ ఎట్ట భూములు కొన్నారు? ఆ ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు ఎట్టుకున్నాడు, హెరిటేజ్ భూములు ఎట్టుకున్నారు అంటే ఇవి ఇన్సైడర్ ట్రేడింగ్ కాదా? దీన్ని ఏమంటారు? అంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు దాన్ని పక్కన పెట్టి మీ స్వార్థ ప్రయోజనాల కోసం అక్కడ భూములు కొని దాన్ని మళ్ళీ బుకాయించడం. ఈరోజు ఆ మొత్తం దీనికి సంబంధించి పాపం రాజధానికి సంబంధించినటువంటి పాదయాత్ర, పాదయాత్రగా చంద్రబాబు పాపాల యాత్ర ఈరోజు బట్టబయలైంది. మీరే అన్నారు, మీకు సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారు, నారా హమారా అమరావతి హమారా అన్నారు. అంటే ఈ అమరావతి అనేటువంటిది ప్రజల రాజధాని కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కాదు. ఇది చంద్రబాబు నాయుడికి కొంతమంది రైతులకు సంబంధించినటువంటి గేటెడ్ కమ్యూనిటీ అంతే కదా మీరు మాట్లాడేది. ఇది రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం నిర్మించేటువంటి రాజధాని కాదు, ఇది మా స్వార్థ ప్రయోజనాల కోసం మేము సొంతంగా నిర్మించుకున్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ లాంటిది. కాబట్టి నారా హమారా అమరావతి హమారా అంటే దాని అర్థమైంది? చంద్రబాబు నాయుడు దీనికి కర్త కర్మ క్రియ అనేటువంటిది స్పష్టంగా అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉందా లేదా? వివరాలతో గణాంకాలతో సహా చెప్పాం. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నదీ గర్భంలో కలిసిపోయిందని భూమి, ఎక్కడ భూమి లేదు, గుర్తించలేదు, సర్వే జరగలేదు, కనిపెట్టలేదు, ఏమీ లేకుండానే ఎంఆర్ఓలు మీ ఒత్తిడికి తలొగ్గి పలానా ఆయన పేరుతో ఇంత భూమి ఉందంటే ఆ భూమి ఎక్కడ పోయిందంటే నది గర్భంలో వెళ్ళిపోయిందంటే దానికి సంబంధించి పేదల దగ్గర తీసుకున్నటువంటి అసైన్ భూముల్లో వాళ్ళకు వాటా ఇచ్చారు. ఎన్ని దారుణాలు జరిగాయి. కాబట్టి ఈరోజు నష్టపోతున్నారు కాబట్టి, అక్కడ కొనుక్కున్నారు కాబట్టి మీకు నష్టం వాళ్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు కాకుండా మీ ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు మూడు రాజధానులకు సంబంధించి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒక పెద్ద ఆయన చెప్పాడు, అభివృద్ధి వికేంద్రీకరణకి మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల్సిందే, కానీ పరిపాలన వికేంద్రీకరణకి మేము వ్యతిరేకం అని చెప్పి చెప్పని మాట్లాడారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల, పరిపాలన వికేంద్రీకరణ ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు అభివృద్ధి ఒకటే వికేంద్రీకరణ జరిగితే, పరిపాలన వికేంద్రీకరణ జరగకపోతే, పరిపాలన ఒకటే దగ్గర ఉంటే పేదవాడికి సంబంధించి గ్రామంలో పెన్షన్ ఎవరు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు ఎవరు అందించాలి? పరిపాలన వికేంద్రీకరణ మీకు అవసరం లేదా? మీరు అవసరం లేదన్నట్టుగానే ప్రవర్తించారు. ఈరోజు అదే విధంగా మాట్లాడుతున్నారు. మీ హయాంలో గ్రామాల్లో అర్హులను గుర్తించి ప్రభుత్వ పథకాలు అందించాలంటే మెకానిజం ప్రభుత్వానికి సంబంధించింది లేదు, పరిపాలన వికేంద్రీకరణ లేదు, పార్టీ వికేంద్రీకరణ మీకున్నది.
పార్టీలకు సంబంధించి మీ జన్మభూమి కమిటీలు ఉంటాయి. జన్మభూమి కమిటీ సభ్యుల ద్వారా మీరు పెన్షన్లు పంచుతారు తప్ప ప్రభుత్వ యంత్రాంగాన్ని సమాయత్తపరిచి వికేంద్రీకరణ చేసి గ్రామ స్థాయిలో పరిపాలనా యంత్రాంగాన్ని తీసుకెళ్లి ప్రజలకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి లక్ష్యాన్ని ఏ రోజైనా మీరు గుర్తించారా? అందుకే కదా చంద్రబాబు చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. చంద్రబాబు నాయుడు చరిత్రహీనుడిగా మిగిలిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ రోజు మీరు గ్రామ స్థాయిలో పరిపాలన వికేంద్రీకరణ జరగకపోతే ఈ రోజు మేము చెప్తున్నాం గర్వంగా, గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం, రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి గ్రామ మండల స్థాయికి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి ఈరోజు పరిపాలన వికేంద్రీకరణ జరిగాయి. గ్రామ సచివాలయాలు ఏర్పడ్డాయి. సచివాలయ వ్యవస్థకు వాలంటీర్ వ్యవస్థ జోడించాం. ఈరోజు పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాం, పెన్షన్. ఈరోజు మీకు అవసరమైనటువంటి రేషన్ బియ్యం ఇంటికి పంపి పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాం. అవసరమైనటువంటి వాళ్ళు గుర్తించి అక్కడికక్కడే ప్రాసెస్ చేసి ఈ రోజు ఇదిగో ఈ గ్రామానికి సంబంధించి ఇంతమంది అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉన్నారని సోషల్ ఆడిట్ కోసం, సామాజిక తనిఖీ కోసం పెట్టి ఆ తర్వాత ఎవరన్నా పాపం ఫిర్యాదులు చేసినా సరే గ్రీవెన్సెస్ రైజ్ చేసి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు సంక్షేమ ఫలాలు పార్టీలకు ఖచ్చితంగా అందిస్తున్నాం. మీరు చెప్పేది ఏంది? జన్మభూమి కమిటీలు ఉంటాయి, మా వాళ్ళు సంతకం పెడతారు కాబట్టి మా వాళ్ళ వరకు ఇస్తే అది పరిపాలన ముగిసిపోతుంది, కానీ అందరికీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, గ్రామ స్థాయిలో అసలు వికేంద్రీకరణ అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటే మీకైనా సిగ్గుండాలి. లేదా మిమ్మల్ని చెప్పమని బయట చేరి అసెంబ్లీకి రావడానికి ముఖం చాటేసి ముఖం చూపించడానికి ధైర్యం లేనటువంటి చంద్రబాబుకైనా సిగ్గుండాలి. మీకు సిగ్గు లేదు, చంద్రబాబుకి సిగ్గు లేదు ఈరోజు. కాబట్టి మీరు మాట్లాడేటువంటి మాటలకి విలువే ఉంటుంది. ఈరోజు మరలా ఇంకొక మాట చెప్పారు, అయిపోయింది. మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గురించి మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గతంలో ఏ విధంగా ఉంది, ఈ రోజు ఏ విధంగా ఉంది అనేటువంటిది స్పష్టంగా తేటతెల్లం చేశారు. మామూలుగా ఒక మాస్టర్ లాగా పాపం జగన్మోహన్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే దాని మీద కొంతమంది మిడిమిడి జ్ఞానంతో ఉండేటువంటి వ్యక్తులు, మూర్ఖులు, అనుభవ రాహిత్యం కలిగినటువంటి వాళ్ళు, అవగాహన లేనటువంటి వ్యక్తులు మాట్లాడతారు. కాగుకి రాష్ట్రం ఇచ్చేటువంటి వాటి గురించే కదా కాగు మాట్లాడింది, వీళ్ళు చెప్పినటువంటి కాగు దాన్ని ఎందుకు మీరు ఆపాదిస్తారు అని మాట్లాడతారు. అదే నోటితో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు కాగు ఈ విధంగా మిమ్మల్ని మొట్టికాయలు వేసిందని మాట్లాడినప్పుడేమో మనకు వ్యతిరేకంగా, రాష్ట్రానికి వ్యతిరేకంగా కాగు ఏదన్నా మాట్లాడినప్పుడేమో కాగు మిమ్మల్ని మొట్టికాయలు వేసింది, మీకు చెంపపెట్టని చెప్పి చెప్పి మాట్లాడతారు. పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు వస్తాయి. ఈ రోజు అదే విషయం వచ్చేటప్పటికి కాగు ఇదిగో ఈ విధంగా చెప్పిందని చెప్తే కాకుని మీరు ఎట్లా చెప్తారు? మీరు ఇచ్చినటువంటి దాని ప్రకారం కదా కాకు మాట్లాడేది అనేటువంటి మాట్లాడితే అది నోరా తాటి మట్టా తెలియనటువంటి పరిస్థితి. అంటే మీరు ఏ విధంగా అనుకుంటే మీకు ఏది అనుకూలంగా ఉంటే దాన్ని మాట్లాడతారా? ఈ రోజు ఏం మాట్లాడామనేటువంటిది మర్చిపోయి రేపు ఇంకొకటి మాట్లాడతారా? రేపు ఏం మాట్లాడామనేటువంటి మర్చి ఎల్లుండి ఇంకొకటి మాట్లాడతారా? ఎక్కడన్నా ఉందా? మేము చెప్తున్నాం ఈరోజు ప్రతిదాన్ని లెక్కల గణాంకాలతో సహా చెప్పాం. చెప్తే దానికి సంబంధించి ఈ ఉంటే వాళ్ళ జీతాలు ఎందుకు ఆపారు, వీళ్ళకి ఎందుకు ఆపారు, ఎందుకు ఆపుతారు? అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడాం. ఈరోజు దానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు బహుశా ఎప్పుడైనా ఎవరైనా అడగండి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నడైనా అమలయ్యాయా? చెప్పమనండి. చెప్పమనండి అంటే మాట్లాడలేదు. మీరు ఇచ్చింది ఏంది? ఒక పది మందికి ఇన్నోవా కార్లు, ఒక ఐదు మందికి లోన్లు. అంటే ఈ సమాజంలో రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలకు మీరు లోన్లు ఇస్తే వాళ్ళ వల్ల ఈ సమాజంలో ఉండేటువంటి ఆ వర్గాలు అభివృద్ధి చెందుతాయని మీరు భావిస్తున్నారా? ఆ వర్గాలకు సంబంధించి మీ పార్టీ కొమ్ము కాసేటువంటి వాళ్ళకి ఇద్దరు ముగ్గురుగా ఇచ్చి మేము బ్రహ్మాండంగా ఇచ్చామని చెప్పి చెప్పి ఈరోజు మాట్లాడుకునేటువంటి దీనస్థితికి మీరు దిగజారిపోతే అటువంటివి ఏమీ లేవే. ఏ పథకమైనా తీసుకోండి, కొంతమందికే ఈ ప్రభుత్వంలో అర్హత కలిగినటువంటి వాళ్ళు, కొంతమందికే ఈ ప్రభుత్వంలో ఇచ్చారు, అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇవ్వలేదు అనేటువంటి పథకం అక్కడ చెప్పండి. శాచురేషన్ బేసిస్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శాచురేషన్ బేసిస్ మీద ఆ పార్టీ ఈ పార్టీని ఏది చూడకుండా అర్హత కలిగి ఉంటే చాలు ఆ పథకాన్ని అందించండి అని చెప్పి చెప్పి ఈరోజు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇవన్నీ మరిచి మీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏంది, మీ హయాంలో జరిగినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏంది? నీరు చెట్టు కింద పనులు చేయకుండా భోజనం చేయడం బిల్లులు, అది అభివృద్ధి. పని మీరు చెప్పండి, నీరు చెట్టు కింద ఇన్ని వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామనేటువంటి వాళ్ళు ఎంత ఆయకట్టును స్థిరీకరించారు, ఎంత ఆయకట్టును అభివృద్ధి చేశారు, ఎంత ఆయకట్టుకు నీళ్లు ఇచ్చారు? అసలు చంద్రబాబు నాయుడు హయాంలో నీళ్లే రావే, చంద్రబాబు నాయుడు హయాంలో నీళ్లు రావు కదా. ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు హయాంలో నీళ్లు పారినటువంటి సందర్భాలు ఉన్నాయి. నీళ్లు పారినటువంటి కాలువలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం మీరు మరమ్మతులు చేసుకోవడం తప్ప రైతాంగానికి ఏ విధంగా మరమ్మతులు చేసినట్టు లెక్క? ఎక్కడ నీళ్లు వచ్చాయి, ఎక్కడ నీళ్లు పారించారు? మీరు చేసినటువంటి ఆ కాలువల పనులు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఈరోజు కోర్టులకు వెళ్తున్నారు. వేల కోట్ల రూపాయలకు సంబంధించి మీరు చేసినటువంటి పనుల్లో ఇదిగో దానివల్ల ఇదిగో ఇది మేము తెచ్చినటువంటి క్యాపిటల్ అసెట్, ఇదిగో ఇది దీనికి సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించి ఒక శాశ్వతమైనటువంటి ఆస్తి ఏర్పాటు చేసి సిగ్గుపడాలి మీరు. నెల్లూరు జిల్లాకు సంబంధించి సంఘం నెల్లూరు బ్యారేజీలకు నిధులు ఇచ్చి పూర్తి చేయలేక అంతకన్నా పది రెట్లు ఎక్కువగా నీరు చెట్టుకు ఖర్చు పెట్టారు. అంటే శాశ్వతమైనటువంటి అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టలే, మీ స్వార్థ ప్రయోజనాలు తాత్కాలిక ప్రయోజనాల కోసం మీరు దృష్టి పెట్టారు. ఈరోజు అభివృద్ధి పనుల మీద, శాశ్వతమైనటువంటి అభివృద్ధి పనుల మీద జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టాడు. మానవ వనరులకు సంబంధించి విద్యా రంగంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా సరే స్కూళ్లకు సంబంధించి నాడు నేడు లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సమగ్రంగా సంపూర్ణంగా స్కూళ్ళు అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం ఎప్పుడైనా చూసామా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మినహాయిస్తే స్కూళ్ళు చేశాం, వైద్యశాల చేశాం, హాస్టల్స్ చేస్తున్నాం, అంగన్వాడీలు చేస్తున్నాం, కాలేజీలు చేస్తున్నాం, అన్ని రకాలుగా నాడు నేడు కింద అభివృద్ధి చేశాం. ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమం ఈరోజు రైతాంగానికి శాశ్వతంగా ఉండేటువంటి నెల్లూరుకు సంబంధించినటువంటి సంఘం నెల్లూరు బ్యారేజీలు మహానేత రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే మీరు ఎవరు శాస్త్రుడికి చేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇవి అభివృద్ధి పనులు కాదా? ఈ అభివృద్ధి పనులు మీకు కనిపించడం లేదా? మీరు చేసినటువంటి నీరు చెట్టు ఒక్కటే అభివృద్ధిని మీరు భావిస్తున్నారా? దానివల్ల రైతాంగానికి ఒరిగినటువంటిది ఏదో చెప్పాల్సినటువంటి అవసరం లేదా? ఎవరైనా వాటి గురించి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయా?
అసెంబ్లీలో ఇదే గొడవ, కౌన్సిల్కి వెళ్తే అక్కడ ఇంకొక గొడవ. ఎవరో మా సభ్యుడు ఒక మాట చెప్పాడు, గత ప్రభుత్వాలు వ్యవసాయం శుద్ధ దండగా అన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవసాయం పెద్ద పండగ అనింది అన్నాడు. లోకేష్ లేచాడు, ఎప్పుడు చెప్పావో చెప్పండి అన్నాడు. ఎవరు చెప్పారు నువ్వు చెప్పావని అంటే అప్పటికి మీకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తోడుకున్నట్టు ఎవడన్నా పనికి మాలోడు అంటే నన్ను అంటావా అని చెప్పి చెప్పాడు వస్తుంది, దానికి ఎవడేం చేస్తాడు? ఎవడన్నా ఒకటి ఎవడరా పనికి మాలోడు అంటే ఏదన్నా నన్ను అంటావంటే అప్పుడు నువ్వు పనికి మాలోడనే కదా. కాబట్టి మీరు చేసేటువంటి ఆలోచన ఏ విధంగా ఉంది? మీరు వ్యవసాయానికి సంబంధించి ఏం చేశారు? ఈ రోజు నేను అడుగుతున్నా, పొంకాల పొంకాలుగా పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఇప్పుడు నేను ఏదో ప్రెస్ మీట్ పెట్టా, తెలుగుదేశం పార్టీని విమర్శించా, లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, అధికార పార్టీని విమర్శించారు మమ్మల్ని. దానికి సంబంధించి ఒక్కొక్క జాయింట్ ప్లాట్ఫారం ఉండాలి కదా, ఇద్దరం కలిసి మాట్లాడుకుని చర్చించుకునేటువంటి వేదిక ఉండాలి కదా. అదే కదా అసెంబ్లీ. అసెంబ్లీకి సంబంధించి మీరు నిన్నటిదాకా ఏం కూతలు కూశారు? రైతులకు సంబంధించి బీమా సక్రమంగా చెల్లించలేదన్నారు, సగం మంది రైతులు కూడా ఇవ్వలేదన్నారు. క్వశ్చన్ రూపంలో వచ్చారు, అసెంబ్లీలో వచ్చారు, కౌన్సిల్లో వచ్చారు. నేను వెళ్ళి సమాధానం చెప్పా, అసెంబ్లీలో సమాధానం చెప్పా, కౌన్సిల్లో సమాధానం చెప్పా. మీ దగ్గర ఆధారాలు ఉంటే దాని మీద చర్చించండి. ఎందుకు తోకముడి చెల్లిపోయారు మీరు? ఎందుకు గొడవ చేశారు అంటే మీ దగ్గర చర్చించడానికి ఆధారాలు లేవు కాబట్టి, మీరు బురద జల్లి వెళ్ళిపోయేదానికి ఇష్టపడుతున్నారు కాబట్టి, అక్కడ మీరు చర్చిస్తే మీ బండారం మీ బొంగు బయటపడుతుంది కాబట్టి, ఈ ప్రభుత్వం చేసినటువంటి విధానాలు బట్టబయలవుతాయి కాబట్టి, ప్రజలకి మీరు చేస్తున్నటువంటి మోసం తేటతెల్లమవుతుంది కాబట్టి, దాని నుంచి మీరు బయటపడడానికి, దాని నుంచి మీరు ముఖం తప్పించి ముఖం చాటేసి ఏదో ఒక విధంగా మేము వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచనతో పనిచేశారు తప్ప అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ మీరు వేసినటువంటి ప్రశ్నలకు మేము సమాధానం చెప్పడానికి సిద్ధపడి అక్కడికి వస్తే మీరు ఎందుకు తోక ముడిచి పారిపోయారో సమాధానం చెప్పండి. అనేక విషయాల మీద, వ్యవసాయ యాంత్రీకరణ మీద మాట్లాడాం, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి రైతు భరోసా కేంద్రాల పనితీరు మీద మాట్లాడాం. మీరు అడిగినటువంటి ప్రశ్నల్లో ఈరోజు రైతాంగానికి సంబంధించి బీమా కానీ నష్టపరిహారం కానీ ఏ విధంగా చెల్లించారు, సరిగ్గా చెల్లించలేదంటున్నారు కదంటే దాని మీద మాట్లాడాం. ఎవరు మాట్లాడేటువంటి పరిస్థితి లేదే, మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే మీరు కేవలం బురద జల్లి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారు తప్ప చర్చకి ఇష్టపడటం లేదనేటువంటిది దీని ద్వారా అర్థమవుతుందా లేదనేటువంటిది ఒకసారి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. అదేమంటే ఒకరోజు వస్తారు, సిగ్గుండాలి, చంద్రబాబు నాయుడికి సిగ్గుండాలా? చంద్రబాబు నాయుడు మాట నమ్మి వచ్చేటువంటి వాళ్ళకైనా సిగ్గుండాలి. మీరు నిరుద్యోగం గురించి మాట్లాడతారా? నిరుద్యోగం పెరిగిపోయిందని చెప్పి చెప్పి ప్లే కార్డులు ఎత్తుకుని వస్తారా? అంటే ఇది దొంగే దొంగ దొంగ అన్నట్టుగా చంద్రబాబు నాయుడుకి సిగ్గు, నీతి, నిజాయితీ ఉంటే అసెంబ్లీకి వచ్చి అయ్యా నేను చెప్పినటువంటి మాట నెరవేర్చుకోలేకపోయినాను, అసెంబ్లీ సాక్షిగా చంపలేసుకుంటున్నాను అని చెప్పి చెప్పి సిగ్గుపడి చంపలేసుకొని పోవాలి అసెంబ్లీలో, ప్రజలకు క్షమాపణ చెప్పాలి. నువ్వు చెప్పావు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పావా లేదా?
ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పావా లేదా? చంద్రబాబు నిన్ను నమ్మి పాపం ఉమ్మడి కుటుంబాలు, సుఖ సంతోషాలతో ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబాలు, ఒరే మన ఇద్దరం కలిసి ఉంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు, నీ కొడుకో నా కొడుకో ఒక్కడికి ఉద్యోగం వస్తుంది, ఇంటికి ఒక ఉద్యోగం చెప్పాడు, కాబట్టి మన ఇద్దరం విడిపోతే నీ కొడుకు నా కొడుకు చెరుకు ఉద్యోగం వస్తుంది. ఉమ్మడి కుటుంబాలు వేరిపోయాయి తప్ప ఎక్కడన్నా ఒక కుటుంబానికి నీ వల్ల ఉద్యోగం ఇచ్చినటువంటి సందర్భం ఉందా? ఆ పాపాన్ని కూడా మోసేవా నువ్వు? ఉమ్మడి కుటుంబాల పాపం విడదీసేవి, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి ఏ కుటుంబానికన్నా నిరుద్యోగ భృతి ఇచ్చావా? ఈ రోజు మళ్ళీ ఆయన ప్లే కార్డులు పట్టుకొని మనుషులను పంపించి నక్క చిత్తుల నారా డైరెక్షన్ లో అసెంబ్లీకి వచ్చేటువంటి తెలుగుదేశం సభ్యులు ఓవర్ యాక్షన్. ముగిసిపోయింది నీ కథ, అయిపోయింది, ముగిసిపోయింది అధ్యాయం. ఈ రెండు రోజుల్లో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలతో బహుశా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు శాశ్వతంగా నీకు సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు రాజకీయ జీవితానికి. మీకు సంబంధించినటువంటి మీ వైఫల్యాలు, మీరు ఏదో అనుకున్నారు, ఏదో బ్రహ్మాండంగా మనమని, దానికి సంబంధించి ఈరోజు సమాధానం చెప్పలేకపోయారు, నిలబడలేకపోయారు. దేని మీద కూడా ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడు నేనెట్టా బయటకు వచ్చేసాను ఏదో ఒకటి చెప్పి దండం పెట్టి, కాబట్టి మీరు కూడా బయటకు వచ్చేయండి అని మీ మొహం చూపిస్తే జనాలు ఉమ్మేస్తారు అందరు నేను, కాబట్టి మీరు ఏదో ఒక విధంగా గొడవ చేసి సస్పెండ్ చేసుకుని బయటకు రమ్మని చెప్పి పంపించడం తప్ప అసెంబ్లీలో కూర్చొని మీరు ఈ అసెంబ్లీ సమావేశంలో చర్చించండి. ఎందువల్ల మీరు గొడవలు సృష్టించి బయటకు సస్పెండ్ అయ్యి వెళ్ళిపోవాలని స్పీకర్ పోడియం మీద గొడవ, సస్పెండ్ అయిన పైన ఆనందంగా రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, వాడు కూడా పనికి మనోడు ఒకడు స్లోగన్లు ఇస్తా పోతామంటే అమ్మనోడు కింద ఇంకొకడు. ఎవరు దోపిడీ చేసింది? ఎవరు దొంగలు? మీకన్నా దొంగలు ఎవరు ఉండరు, మీకన్నా దోపిడీదారులు ఎవరు ఉండరు, దోచుకున్నటువంటి వాడు మీరే కదా ఈ రాష్ట్రాన్ని. మేము అడుగుతున్నాం, ఈ రోజు వచ్చినటువంటి ఈ వనరులతో గతంలో కన్నా ఈ రోజు ఎన్ని సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు మేము అమలు చేశాం? మీరు దోచుకోకపోతే ఆ సంక్షేమ కార్యక్రమాలు మీరు ఎందుకు అమలు చేయలేకపోయారు? దోచుకున్నారు, ప్రజల గురించి మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి, మీకు అధికారమే పరమావధి తప్ప ప్రజాసేవ కాదు కాబట్టి, ప్రజల గురించి మీరు పట్టించుకోలేదు కాబట్టి మీరు విధంగా తయారయ్యారు. ఈరోజు కరోనా కష్టకాలంలో కోవిడ్ నేపథ్యంలో కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూ మెరుగుపరుచుకుంటూ ప్రజలకి సంక్షేమ పథకాలు అందిస్తుంటే దాని మీద రోజుకొక కథనం. అంటే ఈ రాష్ట్రం శ్రీలంక లాగా తయారు కావాలన్నటువంటిది మీ మనోభావం, మీ ప్రధానమైనటువంటి కోరిక కాబట్టి శ్రీలంక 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 అని చెప్పి ఈ మధ్య ఎత్తుకున్నారు, దాని మీద మాట్లాడారు. ఇంకొకటి బాదుడే బాదు, సిగ్గుండాలా? బాగా వదిలిపెట్టారు నిన్ను. మన ఎలక్షన్ లో బాగా దొరుకుంటుంది అని ఉండేవాడు అసలు చంద్రబాబుని. ఓట్లు వేయడం కాదు, చంద్రబాబు ఎక్కడ ఉందా ఒంటరిగా సెక్యూరిటీ లేకుండా దొరికితే బాగా వదిలిపెట్టినాడు. ఇప్పుడు రమ్మని చంద్రబాబును ఒక్కడే ఆ బ్లాక్ హ్యాట్స్ లేకుండా బాగా వదిలిపెడతారు లేదో జనాలు మళ్ళీ ఒకసారి బాదుడే బాదుడు అని చెప్పి ఒకటి ఎత్తుకుని వస్తాడు. ఏంది బాదుడే బాదుడు? అదొక కార్యక్రమం, దానికి ఆయన మామూలుగా దాన్ని ఎత్తుకుని అందరూ ఓడాలు తిరిగి బాదుడే బాదుడు, ఏంది ఓ బాదుడే బాదుడు పోండి రండి. ఈరోజు ప్రతి ఇంటికి మేము ఈరోజు తీసుకెళ్లి ఇదిగో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో మేము ఇచ్చి ఇదిగో ఈ ప్రభుత్వం మీకు ఈ కార్యక్రమాలు ఇచ్చిందా లేదని అడిగి వస్తున్నాం. మీరు పోయి ఇచ్చి సిక్కుంటే బాదుడే బాదుడే కింద ఇది జరుగుతుందా లేదని ఇంటింటికి పోయి అడగండి. మిమ్మల్ని దేంతో కొడతారో అర్థమవుతుంది. చేత్తో కూడా కొట్టరు మిమ్మల్ని. చేత్తో కొడితే సంతోషించిన వాళ్ళు మీరు, అయ్యో పర్లేదు మనల్ని చేత్తో కొట్టారు, చేత్తో కూడా కొట్టరు మిమ్మల్ని. పోండి జనాలు ఎడనో దగ్గర పోవడం, ఓ ఫోటో తీసుకోవడం, సోషల్ మీడియాలో పోస్టింగ్ ఇవ్వడం కాదు. జనాలు ఇంటింటికి పోయి అడగండి, ఈ ప్రభుత్వం పనిచేసిందా మా ప్రభుత్వం పనిచేసిందా అని బేరీజ్ వేసుకోండి.
ఏమీ లేకుండా ఏమీ చేయకుండా ఏదో అసెంబ్లీలో మేము మాట్లాడడం పెద్ద వీరులము ధీరులం అని చెప్పి అసెంబ్లీ బయట వచ్చి ప్రగల్భాలు పడడం, అసెంబ్లీకి వస్తే రమ్మంటే తోక ముడిచి పారిపోవడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ రెండు రోజులు జరిగినటువంటి రెండు అంశాల మీద అసెంబ్లీలో జరిగినటువంటి చర్చతో రాష్ట్ర ప్రజలకి దాని మీద ఒక అనుకున్నటువంటి నీళ్ళు నిండులు మొత్తం వెళ్ళిపోయే విధంగా ఒక స్పష్టత రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు అంశాల మీద కూడా పూర్తిగా స్పష్టతనిచ్చాడు. మీరు చేసినటువంటి ద్రోహాలు, మోసాలు, దొంగతనాలు బయటపడ్డాయి. మీ డొలతనం బయటపడింది, మీ చేతకానితనం బయటపడింది. ఈ ప్రభుత్వం ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది అనేటువంటిది ప్రజలకు తెలియజెప్పడానికి అసెంబ్లీ వేదిక అయింది. కాబట్టి ఇక మీదైనా మీరు సిగ్గు తెచ్చుకుని ఇంకో మూడు రోజులు ఉన్నాయి, మీకు సిగ్గు వస్తుందని నేను అనుకోను. కనీసం మీకు సిగ్గు శరము ఉంటే కనీసం రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లోనైనా ఇరవై మూడు స్థానాలు మీకు ఇచ్చినటువంటి ప్రజల గురించి ఆలోచన చేసేటువంటిది చేస్తే మంచిదని చెప్పి చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఏమైనా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలకు మరింత చేరువ కావాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుందనడానికి ఎటువంటి ఆలోచన చేయనటువంటి అవసరం లేదు. స్పష్టంగా ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, విధానాలు ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి. ప్రజల మనోభావాలకి, ప్రజల గుండె చప్పుళ్ళకు అనుగుణంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్దం పడుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
వేరేదేనా?